శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ ధర్మగుప్తుల వారును నేనును కృష్ణకు ఈవల ఒడ్డుకు చేరాను. మధ్యాహ్న సమయమైంది. అందునను ఈరోజు గురువారం. గురు సార్వభౌములు వివిధ ప్రాంతాలందు ఏకకాలంన భిక్ష స్వీకరించెడి పరమ పవిత్రమైన గురువార మధ్యాహ్న సమయం. శ్రీపాదుల వారు రెల్లిగడ్డితో పంచదేవ్ పహాడ్ ప్రాంతమున గృహ నిర్మాణం చేయమన్నారు. అది కూడాను ఒక్కరోజులో చేయమన్నారు. ఈ ప్రాంతము మాకు సుపరిచితమైనది కాదు. గృహం నిర్మించుటకు స్థలం కావాలి. దిశానిర్దేశనం లేని బాటసారి వలె మేము ఆ ప్రాంతంలో అటూ ఇటూ తిరుగుతున్నాం. మేము ఒక పంటకాపు పొలంలోనికి ప్రవేశించాం. అతడు తన పశువుల నిమిత్తం గోశాల నిర్మించుచుండెను. యజమాని అచ్చట కూర్చుని ఉండుటకు తగిన స్థలం నందు ఎత్తైన స్థలంలో గద్దె ఏర్పాటు చేయబడుచుండెను. ఆ స్థల యజమాని మమ్ములను సాదరంగా ఆహ్వానించి భోజనం ఇచ్చాడు. మేము ఆకలిగొని ఉన్నాము. శూద్ర భోజనం చేయవచ్చునా లేదా అను సందేహంలో ఉన్నాము. ఆ యజమాని, ఓహో, మా పశువులను దొంగిలించి వేరు ప్రాంతాలను అమ్ముకుని తిరిగి ఇచ్చటి పశువులేమైనా ఉన్నవేమో తోలుకుపోదామనే దుర్బుద్ధితో వచ్చిన మీకు శూద్రభోజనం చేయవచ్చునా అని విచిత్రమైన సందేహం కలిగినదే అని మాతో కరుగ్గా సమాధానమిచ్చాను. మాకు విషయం అర్థమైంది. ఆ యజమాని మమ్మలను దొంగలుగా భావిస్తున్నాడు. మేము బలవంతంగా భోజనం చేశాం. ప్రసంగవశమున ఆ స్థల యజమాని పేరు విరూపాక్షుడని తెలిసింది. భోజనానంతరం మమ్ముల నిద్రను చెరియొక చెట్టునకు కట్టివేశారు. నేను బీద బ్రాహ్మణుడను, యాచన చేసి జీవించేవాడను. నా వద్ద ధనమేదియూ లేదు. అయితే ధర్మగుప్తుల వారి వద్ద ధనమున్నది. ఆ పంటకాపు తన సేవకులతో ఇతని వద్ద ఉన్న ధనమంతయు లాగివేయుడు అని ఆదేశించాను. మా యథార్థములను వారికి చెప్పినను ఫలితం లేదని తోచింది. ఆ స్థల యజమాని ఆజ్ఞల మేరకు మేము బందీలమై దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నాము. ఇంతలో అచ్చటికి కొంతమంది మైలారులు వచ్చారు. ఈ మైలారులనే గంగ కావిళ్ల వారిని ఒక తెగ కలదు. వీరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పీఠములను తెచ్చుచుందురు. వీరు త్రిపుండ్రాలని ధరింతురు. జేగంటలు చేతపుచ్చుకుని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని స్తుతించుచు పాటలను పద్యాలను పాడుచుందురు. ఈ గంగ కావిళ్లవారు బిందెలను కావిళ్లయందుంచుకుని వివాహాది శుభకార్యములప్పుడును శ్రీ వాసవిమాత జయంతి సందర్భాలప్పుడును వస్తూ ఉంటారు. వీరు కాక వీరముష్టులను వారు ప్రభలను కటిభాగాలందు కట్టుకుని జయ జయధ్వానాలతో జేగంటలను చేతలందు ధరించి వస్తారు. ఆ ప్రభల యందు ఖడ్గాలు, కవచాలు, ఇంకనూ ఎన్నో విధాలైన రణరంగ చిహ్నాలు కనిపిస్తూ ఉంటాయి.
ఆ ప్రదేశానికి మైలారులతో పాటు వీరముష్టులు కూడా వచ్చారు. విష్ణువర్ధన మహారాజు సైనికులు శ్రీ వాసవీమాత భక్తులైపోయి బాలనగరులతో కలిసి విష్ణువర్ధనుని విధేయ సైనికులతో యుద్ధం చేశారు. శ్రీ వాసవీమాత భక్తులైన ఆ సైనికుల కుటుంబంలోని వారిని వీరముష్టులందురు. ఆనాడు వారు తమ ధనమన ప్రాణాలను పవిత్ర యుద్ధానికి ధారపోసిన కారణమున శుభకార్యాలందు వారిని వైశ్యప్రభువులు సత్కరిస్తూ ఉంటారు. ఆ పంటకాపు మైలారులకును వీరముష్టులకును భోజనం పెట్టించి సత్కరించారు. ఆ తదుపరి మమ్మలను విడిపించి గోశాల నిర్మాణంలో పాలు పంచుకోవలసిందని కోరింది. మేము వల్లే అంటిమి. పని ఎంతను అయిన తదుపరి విరూపాక్షుడు నన్ను ఇట్లు ప్రశ్నించాను. ముష్టి వీరముష్టి అనిన ఏమో తెలియనా అని ప్రశ్నించారు. నాకు తెలియదంటిని. మాకు సాయంత్రం కూడా భోజనం పెట్టబడింది. ఆ రాత్రి మేము అక్కడున్న గోసంపదను కాపలా కాయచ్చు అచ్చటనే పడుకొనవలనని శాసించాను. తదుపరి తన సేవక బృందంతో అతడు వెడలిపోయింది. ఆ రాత్రి మేము ఇద్దరము శ్రీపాదుల వారి నామస్మరణాన్ని లీలస్మరణాన్ని చేసి తిని. ఉదయమున లేచిన తదుపరి గోశాలలోని గోవులు కాని ఎడ్లు కాని లేకుండట గమనించాము. ఆ చుట్టుపక్కల ఉండు పంటకాపులు ఈ భూమిని ఎంత ధరకు కొని ఉంటిరని అడిగారు. మేము నిన్న సాయంత్రం జరిగిన విషయాలు చెప్పితిమి. వారు మేము చెప్పు విషయములు నమ్మక మమ్ములను పిచ్చివాళ్లుగా లెక్కవేశారు. ఏది సత్యం ఏది అసత్యం అనేది తేల్చలేని విషయమై ఉండెను. ఇంతలో ఒక ఆగంతకుడు వచ్చెను. శ్రీ వాసవి కన్యక వైశాఖ శుద్ధ దశమి నాడు జన్మించినదా, సప్తమి నాడు జన్మించినదా అని ప్రశ్నించెను. శ్రీ ధర్మగుప్తుల వారు శ్రీ వాసవీమాత దశమి నాడే జన్మించినదనియు, దశమి నిండు తిథి అనియు, ఆనాడు శుక్రవారమనియు సెలవిచ్చారు. ఈ జవాబు విన్న వెంటనే మీ ఇద్దరూ పిచ్చివాళ్లు కురుంగడ్డలో పనీపాటా లేకుండా కూర్చొని ఉన్న ఆ పిచ్చివాని వద్దకు పోవుచున్నారా అని ప్రశ్నించింది. ఆ ఆగంతుకుని ప్రవర్తన మాకు అభ్యంతరకరంగా ఉన్నది. శ్రీ ధర్మగుప్తులు ఇలా అన్నారు: ఆ ఆగంతకుడు అభ్యంతరకరంగా మాట్లాడినను మనకు కర్తవ్యాన్ని బోధించినాడు. మనం వెంటనే కురుంగడ్డకు పోవలెను. మేము పడవలో కురుంగడ్డకు ప్రయాణమయ్యాం. పడవ వానికిచ్చుటకు నా వద్ద గాని శ్రీ ధర్మగుప్తుల వారి వద్ద గాని ధనమేమీయునూ లేదు. ఆ పడవవాడు ఇలా అనెను: ప్రస్తుతం నేను మిమ్మల్ని క్షమించి వదిలివేస్తున్నాను. పడవ నెక్కుటకు ముందే మీ వద్ద ధనమున్నదో లేదో తెలుపవలసిన ధర్మం మీ వద్ద ఉన్నది. పడవవాని దృష్టి ధర్మగుప్తుల వారిపై పడింది. వారి చేతికున్న ఉంగరమును పడవ్వాడు తీసుకున్నాడు. ఆ ఉంగరాలను అతడు తన వద్ద ఉంచుకొనక కృష్ణలో పారవేచెను. మేము కురుంగడ్డకు చేరాము. శ్రీపాదుల వారు కృష్ణలో స్నానం చేసి వచ్చి యోగనిష్టలో ఉన్నారు. కొంతసేపటికి వారు కన్నులు తెరిచారు. మమ్మలను చూసి మందహాసం చేశారు.
పంచదేవ్ పహాడ్ నందు దర్బారు చేయుటకు తగిన గృహ నిర్మాణం చేసితిరా అని అడిగారు. గత దినమున జరిగిన విషయాలు మేము వారికి విన్నవించాము. నాయనలారా, నా సంకల్పం లేనిదే నా వద్దకు ఎవరునూ రాలేదు. నా సంకల్పం లేనిదే ఎవరికి నా యందు భక్తి కుదరదు. ఎంతటి ధనవంతుడైనను క్షణంలో దరిద్రునిగా మార్చివేయగలను. ఎంతటి దరిద్రుణ్ణైనను క్షణంలో ధనవంతునిగా మార్చగలను. పిచ్చివానిని స్వస్థుడుగా చేయగలను. నిండు స్వస్థతతో ఉన్నవానిని పిచ్చివానిగా మార్చగలను. సమస్త శక్తులను సమస్త సిద్ధులను కరస్థములై ఉన్నవి. నిన్న మీకు కనిపించిన పంటకాపు శ్రీ వాసవి కన్యక యొక్క సోదరుడైన విరూపాక్షుడే. మీరు చూసిన గోసంపద అంతయును ఆనాడు శ్రీ కుసుమశ్రేష్ఠి ఇంట నుండి గోవులే. మీరు చూచిన మైలారులు వీరముష్టులు అచ్చంగా ఆనాటి వారే. మిమ్ములను గద్దించి మాట్లాడి కురుంగడ్డకు పోవుచున్నారా అని హేళన చేసిన ఆగంతుకుడను నేనే. పడవవానిగా వచ్చింది కూడా నేనే. ధర్మగుప్తుని వద్ద ఉన్న ఉంగరాలను తీసుకుని కృష్ణానదిలో పడవేసింది కూడా నేనే. నా యొక్క దర్బారును మైలారులు, వీరముష్టులు, వీరభద్రుడు వాని అనుచరులు నిర్మించినారు. మీరు కూడా ఆ మహాసత్కార్యంలో పాలు పంచుకొనుట కేవలం అదృష్టం వలన మాత్రమే. నాకు త్రికాలములు ఒక్కటిగానే ఉండును. అన్ని ప్రదేశాలు ఒక్కటిగానే ఉండును. ఏ ప్రదేశంలోనైనను ఏ కాలం నందలి సంఘటనలైనను పునరావృతం చేయగలను, లేదా మార్పులు చేర్పులలో కొంగొత్త సంఘటనలు కలిగించగలను. నా యొక్క ఈ మాయామానుష sripada srivallabha రూపం కలియుగాంతమున శ్రీ పద్మావతి వెంకటేశ్వర రూపంగా మారును. సమస్తమును నా కరస్థమై ఉన్నదని గ్రహించు భక్తులు ధన్యులు అని పలికారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.